లేదు, 1 మినిట్తో కట్ చేసినా పర్లేదు.
లేదు,
స్టార్ట్ చేయి మళ్ళీ. తుంపాడ పంచాయతీ గడ్డంపుట్టు గ్రామ ప్రజలకి, అలాగే మాజీ సర్పంచ్ వెంకటేశ్వర గారికి, అలాగే గ్రామ పెద్దలకి, మా యువతకు, అలాగే మా అక్క చెల్లెళ్ళకి, మహిళలందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఏదైతే నాశనం అనుభవించామో, మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరంన్నరలోనే మనకి మనం ఆశినంత ఫలితాలు అంటే సూపర్ సిక్సే కాకుండా ఇంకా మనం ఇంకా రావు, ఇంకా 3.5 సంవత్సరాల్లోనే ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు అందాలని చెప్పేసి ప్రతి గ్రామానికి వెళ్ళి మేము మన కార్యకర్తలకి, అలాగే గ్రామ పెద్దలకి, మరి యూత్కి మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే సంవత్సరం లోపే మనకి సూపర్ 6 సూపర్ హిట్ అయ్యింది. ముందుగా తల్లికి వందనం, మనమందరం కూడా తల్లికి వందనం తీసుకున్నాం కదమ్మా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది మనకి తల్లికి వందనం ఇచ్చారు. ముందు మాత్రం ఇంటికి ఒక్కరు మాత్రమే తల్లికి వందనం ఇచ్చేవారు. కాకపోతే ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మనకి తల్లి వందనం శ్రీ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకానికి, మన కూటమి ప్రభుత్వం పెట్టిన పథకానికి తల్లికి వందనం మనం అందుకున్నాం. అలాగే ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం మొన్న ఆగస్టు 15 నుంచి అందరూ ఎక్కుతున్నారు కదా మా బస్సులో, అది ఉచిత ప్రయాణం ఎక్కుతున్నారు కదా. అవును. అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మన గవర్నమెంట్ రాగానే బకాయిలు 2 నెలలు బకాయిలు ఉండింది. బకాయిలతో కలిపి 7,000 రూపాయలు మనకి పెన్షన్ రూపంగా మన ప్రభుత్వాన్ని అందించారు. ముందైతే 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయలు చేయడానికి 3 దఫాలుగా, 4 దఫాలుగా 250, 250, 250 పెంచుకున్నారు తప్ప ఒకేసారి 1,000 రూపాయలు పెంచలేదు. కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మనకి 1,000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారే, 2,000 చేసింది చంద్రబాబు నాయుడు గారే. అలాగే ఇప్పుడు 4,000 రూపాయలు కూడా ఒకే దఫాలో 1,000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు కూడా మనకు పెన్షన్ ఇవాళ ఇంటింటికి వచ్చేసి సచివాలయం స్టాఫ్ వాళ్ళు మన నాయకులు తీసుకెళ్ళి ప్రతి 1వ తారీఖు ఇస్తున్నారు. 1వ తారీఖు ఆ రోజు ఏది సెలవు పడితే ఆ ముందు రోజే తీసుకొచ్చేసి మనం ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. అలాగే దీపం పథకం సంవత్సరానికి 3 సిలిండర్లు మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కలిపి సంవత్సరానికి 3 మన ఏజెన్సీ ఏరియాలోని కొద్దిగా వంట చెరుకు దొరకడం కష్టం కాబట్టి దీపం పథకానికి మనకు చాలా ఉపయోగపడుతుంది అది. కాబట్టి ఆడవాళ్ళందరూ ఈ సద్వినియోగం చేసుకోవాలి. అలాగే రైతు సంక్షేమం, మొన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రైతు సంక్షేమం మీద మొన్న లాస్ట్ నెలే మనకి డబ్బులు అందుకోవడం జరిగింది. అలాగే యువతకు ఉద్యోగాలు 5 సంవత్సరాలు కలిపి 20 లక్షల ఉద్యోగాలు చేస్తామన్నారు. ఆల్రెడీ మనకి ఇప్పటికే దరిదాపు ఒక 8 లక్షల ఉద్యోగాలు మనకి అప్పటికే మన ప్రభుత్వాలు మన యువతకి అందించి ఉన్నారు. ఇవే కాకుండా అన్నా క్యాంటీన్లు, ప్రతి నియోజకవర్గం ఒక అన్నా క్యాంటీన్లు. పోయినసారి అన్నా క్యాంటీన్లు ఉన్నప్పుడు గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం మన అన్నా క్యాంటీన్లు అన్నింటినీ కూల్చివేయడం జరిగింది. కానీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి నియోజకవర్గానికి మండల హెడ్ క్వార్టర్లోని ఖచ్చితంగా అన్నా క్యాంటీన్లు ఉండాలి. సముదాయాలు ఎక్కువ వస్తుంటారు, సంతలకు వస్తుంటారు, వాళ్ళు తిండికి ఇబ్బంది పడుతున్నారని 5 రూపాయలకి మనకి టిఫిన్ దగ్గర నుండి భోజనాల వరకు రెండు పూటల భోజనాలు కూడా అందిస్తున్నారు. ఇప్పుడు మనకి పాత బస్ స్టాండ్లోని అన్నా క్యాంటీన్ మనకి మన కొత్తగా ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం మనకి కొత్త కొత్త కంపెనీలు వస్తున్నాయి. అంటే మనకి సంవత్సరం లోపే ఇంచుమించుగా మనకి దరిదాపు ఒక 15 కంపెనీలు శ్రీ నారా లోకేష్ బాబు గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ఆధ్వర్యంలోని చాలా కంపెనీలు మనకు వస్తున్నాయి. ఈ కంపెనీల వల్ల మనకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు మన యువత ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి రేపు రాబోవు స్థానిక సంస్థ ఎలక్షన్స్లోని ఖచ్చితంగా మన కూటమి బలపరిచిన వ్యక్తికి ఖచ్చితంగా మనం ఓటేసి గెలిపించుకుంటే ఇవే కావు, ఇంకా సంక్షేమ పథకాలు ఎన్నో మనం అందుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యన మళ్ళీ 3 లక్షల ఇల్లులు శాంక్షన్ అయింది ఇల్లు లేని వాళ్ళకి. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఖచ్చితంగా అయితే ఉంటుంది. అది సర్పంచ్ గారు మీరు కూడా ఏమన్నా ఇల్లు లేని వాళ్ళందరూ లిస్ట్ రాసి పెడితే మన హౌసింగ్ బోర్డు తీసుకెళ్ళి ఇస్తే ఖచ్చితంగా ఆ ఇల్లు కూడా శాంక్షన్ అవుతాయి. కాబట్టి మీరందరూ కూడాను రేపొద్దున మన ప్రభుత్వం ఎవరికైతే బలపరిచిందో ఆ అభ్యర్థిని మనకి ఎంపీటీసీ అయితే ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ అయితే జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ అయితే సర్పంచ్ కావచ్చు. నెక్స్ట్ రాబోవు పెద్ద ఎలక్షన్స్ అంటే జనరల్ ఎలక్షన్స్ కూడా మనం టీడీపీ కూటమి బలపరిచిన అభ్యర్థికి మనం ఓటేస్తే ఖచ్చితంగా ఇంకా ఇలా సంక్షేమ పథకాలు ఎన్నో అందుకోవచ్చు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఇంచుమించు 15 సంవత్సరాలు ఖచ్చితంగా మనకు ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఏదైతే కూటమి బలపరిచిన వ్యక్తులకి మనం ఓటేసుకుంటే దీనికంటే ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు మనం పొందవచ్చు అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకి, యూత్కి, గ్రామస్తులందరికీ నా నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. అంతే మేడం. ఇదంతా ఒకసారి పెట్టుకుని ఉంచితే.